తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, అదేవిధంగా తెలుగుదేశం సోషల్ మీడియాలో కొన్ని రోజుల నుంచి అతి చేష్టలు ఎక్కువైపోతుంది. సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నానంటే, మొన్న Ram Mohan Naidu గారు హర్షవల్లి క్షేత్రంలో సూర్యనారాయణ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏ పూజలు జరుగుతూ ఉంటే అక్కడ అటెండ్ అయ్యారు. అదే కార్యక్రమానికి సింగర్ mangli కూడా రావటం జరిగింది. ఆయనతో కలిసే ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆవిడ అక్కడ ఫోటోలు అవి దిగి ఆయన్ని సోషల్ మీడియాలో బయటకు వచ్చినాయి. అవి వచ్చిన తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు తీవ్రంగా ట్రోల్ చేయడం జరిగింది. ముఖ్యంగా సింగర్ mangli గారి కంటే Ram Mohan Naidu గారిని ఎక్కువగా ట్రోల్ చేశారు. గతంలో ఆయన మీద ఏ విధమైన ట్రోలింగు రాలేదు ఇప్పటి వరకు. పార్టీలో ఆయనకి సముచితమైన స్థానం ఉంది, ఒక మంచి పేరు ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, కేంద్రంలో తెలుగుదేశం తరపు నుండి బలమైన వాయిస్ వినిపించగల వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది Ram Mohan Naidu గారే. ఆబ్వియస్గా అది అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు, ప్రతిపక్షాల వాళ్ళకి అందరికీ తెలుసు. ఈయన ఆశవల్లి క్షేత్రంలో సింగర్ mangli గారితో ఫోటోలు దిగితే బీభత్సమైన ట్రోలింగ్ చేశారు. అదే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసింది ఆవిడ. ఆవిడతో ఎలాగ పూజా కార్యక్రమంలో పాల్గొంటారో, మీకు తీవ్రమైన అసంతృప్తి వచ్చింది మాకు ఈ విషయంలో, మీరు ఇలా చేయడం పట్ల అని చెప్పి ఆయన బీభత్సంగా ట్రోలింగ్ చేశారు. సింగర్ mangli గారిని ట్రోలింగ్ చేసిన విషయం పక్కన పెట్టండి, Ram Mohan Naidu గారిని ట్రోలింగ్ చేశారు. పార్టీలో ఎంత కీలకమైన నేత అందరికీ తెలుసు. ఒక రకంగా టాప్ 10 నాయకుల్లో ఆయన ఒక ఆయన టీడీపీకి. అక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ పార్టీ కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా? కాదు కదా. అటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు. రాజకీయాల్లో ఎప్పుడు అనేది స్నేహపూర్వకమైన రాజకీయం ఉండాలి ఎప్పుడు. అది ఉంటేనే రాష్ట్రానికి మంచి మంచి జరుగుతుంది. సింగర్ mangli గారు గతంలో వైసీపీకి సపోర్ట్ చేశారు కాబట్టి ఆవిడ పాల్గొనే కార్యక్రమంలో Ram Mohan Naidu గారు పాల్గొనకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఆవిడతో మాట్లాడకూడదు. వైసీపీ వాళ్ళు ఏదైతే ధోరణితో ప్రవర్తించారో అదే విధంగా మీరు కూడా ప్రవర్తించినట్టే అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏదో కార్యక్రమానికి ఆహ్వానిస్తారు, అదే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తారు. ఇద్దరు వచ్చారు, ఇద్దరు మాట్లాడుకున్నారు. అక్కడ రాజకీయ కోణం చూడకూడదు. ఇప్పుడు రాజకీయ పరమైన చర్చలు జరగకూడదు అక్కడ. ఇప్పుడు స్నేహపూర్వకమైన వాతావరణం ఉంటుంది. అక్కడ ఏదో వాళ్ళు ప్రైవేట్ మీటింగ్కి వచ్చారు, అక్కడితో అయిపోవాలి అంతే. అంతకు మించిన విశ్లేషణలు ఉండకూడదు అటువంటి విషయాల్లో. విమర్శించేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి కార్యకర్తలు. ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తామంటే అది మంచి పద్ధతి కాదు, మంచి ధోరణి కాదు.
ఇది నేను తెలుగుదేశం కార్యకర్తలను ఉద్దేశించి, తెలుగుదేశం సోషల్ మీడియాను ఉద్దేశించి చెప్తున్నాను. అదేవిధంగా ఇదే విషయం మిగిలిన కార్యకర్తలకి, మిగిలిన పార్టీలకు కూడా వర్తిస్తుంది. స్నేహపూర్వకమైన వాతావరణం ఎప్పుడైతే ఉంటుందో రాజకీయాల్లో, అప్పుడు రాష్ట్రం ఖచ్చితంగా బాగుపడుతుంది, రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేతో అన్నా కలిసి, వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి రామ్మోహన్ నాయుడు గారు ఎల్లుంటే కనుక అది తప్పు అవుతుంది. mangli గారు వైసీపీలో ఏ పదవిలోని లేరు. ఇప్పుడు ఏదో ఎప్పుడో ఎన్నికల ప్రచారంలో ఒక పాట పాడారు, ఆవిడేదో ఆవిడకి ఇష్టమయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేశారు, అక్కడితో అయిపోయింది అది. ఆ తర్వాత ఏమి వ్యక్తిగత విమర్శల్లో లేకపోతే కుటుంబపరమైన దోషంలో ఆవిడ ఏం చేయలేదు కదా. అంత మరీ అంత ఇదిగా రామ్మోహన్ నాయుడు గారిని ఆ విషయంలో ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా mangli గారిని కూడా ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఇక mangli గారి విషయానికి వస్తే ఆవిడ నిన్న ఒక ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేసింది. ఆవిడే అతి తెలివితనం అది. గతంలో వైసీపీకి సపోర్ట్ చేసింది, ఇప్పుడు ఈ ట్రోల్స్ అవి ఇవి రావడంతో నేను ఒక గిరిజన మహిళని నా మీద ఈ విధంగా ట్రోల్ చేయటం కరెక్ట్ కాదు. అదేవిధంగా నేను గతంలో వైసీపీకి పాట పాడాను, టీడీపీకి పాట పాడనని చెప్పి నేను ఎప్పుడూ అనలేదు. అయినా కానీ నేను ఏ రాజకీయ పార్టీతోని లోని లేను, నాకు ఏ రాజకీయ పార్టీతోని సంబంధం లేదు అన్నట్టు ఆవిడ ఒక నోట్ రిలీజ్ చేయడం జరిగింది ఈ వివాదం వచ్చిన తర్వాత. ముఖ్యంగా సెలబ్రిటీలు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ఇప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగాన్ని ఉన్నాడు అనుకో, ఏ పార్టీకి కొమ్ము కాయకూడదు, చట్టపరంగా తప్పది కొమ్ము కాస్తే. అదే ఈ సెలబ్రిటీలకు కూడా వర్తిస్తుంది. కాకపోతే వీళ్ళకి చట్టపరమైన తప్పేం లేదు. వీళ్ళు ఒకవేళ ఒక పార్టీకి కొమ్ము కాస్తే కనుక వీళ్ళు కెరియర్ పరంగా ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు చూసుకుంటే కనుక అవతల పార్టీ వాళ్ళు ఖచ్చితంగా విమర్శిస్తారు, గతంలో మీరు ఆ పార్టీకి సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళతో ఎలా తిరుగుతారు అని చెప్పి ఇటువంటి విమర్శలే వస్తాయి. సో సెలబ్రిటీలు అనేవాళ్ళు రాజకీయానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ దూరాలి, పూర్తిగా రాజకీయంలోకి దూరాలి అంటే దూరటం తప్ప, కానీ సరదా కొద్ది దూరితే కనుక ఇలాంటి ట్రోలింగ్ తప్పదు.